నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పాస్టర్ ప్రవీణ్ మరణం తర్వాత బాగా తాగడం వల్ల అదుపు తప్పి యాక్సిడెంటల్లో పాస్టర్ ప్రవీణ్ మరణించాడు అనే విషయం చాలా క్లియర్గా ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, పోలీసులకు తెలుసు. దానికి సంబంధించిన అన్ని వీడియో క్లిప్పింగ్స్, విజువల్స్ ఇవన్నీ బయటకు వచ్చినాయి. పాస్టర్ ప్రవీణ్ ఈ ఉదాంతంలో రోజుకొక కొత్త ట్విస్ట్ వెలుగులోకి వస్తుంది. అయితే ఈసారి ఒక కామెడీ కథ వెలుగులోకి వచ్చింది. ఎంత కామెడీ అంటే అక్కడ సిచ్యువేషన్ ఏమిటి అని తెలవకపోయినా సరే సొంత ప్రాపగండా కోసం నోరుంది కదా అని ఎగేసుకొని పడిపోయి హీరోలం అనిపించుకోవాలనుకొని పోయి జీరోలైన వాళ్ళ కథ ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇక పాస్టర్ ప్రవీణ్ ఉదాంతాన్ని అడ్డు పెట్టుకొని బాగా రెచ్చగొట్టారు పాస్టర్ అజయ్ కుమార్. ఆయనది హత్య అని రచ్చరచ్చ చేశాడు. ఈ పాస్టర్ అజయ్తో పాటు ఇంకొకరు కూడా బాగా రచ్చరచ్చ చేశారు. ఆయనే వైఎస్ఆర్సీపీ పార్టీ మైనారిటీ సెల్ ఉపాధ్యక్షుడు జాన్ బెన్నిలింగం. ఈయన ఇక అందరికీ గుర్తుండే ఉంటాడు. ఊచకోత కోస్తాం చాలా ఎక్కువగా మాట్లాడాడు. అతన్ని పోలీసులు విచారించడానికి తీసుకెళ్తే ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, అబబే నా దగ్గర ఏ ఆధారాలు లేవండి, ఏదో అక్కడ జనాలందరినీ చూసేసరికి ఆవేశంతో మాట్లాడిపోయినా, అంతేగాని ఓయ్ నా దగ్గర ఆధారాలు లేవు, ఆధారాలు ఉన్నాయని నన్ను మాత్రం అరెస్ట్ చేయొద్దు అంటూ చేతులెత్తి కమీడియన్ అనిపించుకున్నాడు. అప్పుడు ఆయన మాట్లాడిన మాటలు గుర్తున్నాయా? ఏమని పక్కన పెడితే ఊచకోత కోస్తాం, మాతో పెట్టుకోవద్దు, మమ్మల్ని గెలకొద్దు అంటూ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర నానా రచ్చా చేసి ఈయనకేదో హత్య జరిగినట్టు చాలా క్లియర్గా తెలిసినట్టు ఎవిడెన్సెస్ ఉన్నట్టు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. పోలీసులు ఎంక్వైరీకి తీసుకెళ్తే, సార్ నిజంగా సార్ నా దగ్గర ఏం ఆధారాలు లేవు సార్, ఏదో అంతమంది జనాన్ని చూసేసరికి రెచ్చిపోయి మాట్లాడినా సార్, రెచ్చిపోయి మాట్లాడితే మీరు గిట్ల తీసుకొచ్చి పుచ్చిపోయేలాగా చేస్తారని తెలియదు కదా సార్, అందుకే మాట్లాడా, కానీ నిజంగా నా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు సార్ అంటూ మొరబెట్టుకున్నాడట. ఏవైతే రెచ్చగొట్టే మాటలు మాట్లాడాడో దీంతో రాజానగరంలో జాన్ బెన్నిలింగం మీద పోలీసులు విచారణకు తీసుకెళ్లారు. కేసు నమోదైన నేపథ్యంలో సోమవారం ఉదయం 11 గంటలకు విచారణకు తీసుకెళ్తే ఆ విచారణలో మీ దగ్గరున్న ఏవైతే మీరు చెప్పారో ఇది హత్య అని మీరు చెప్తున్నారో దానికి సంబంధించి మీ దగ్గరున్న ఆధారాలు ఏంటి అని అడిగారు. ఆ ఆధారాలు ఏంటి అని అడిగితే అప్పుడు ఆయన చెప్పింది ఏంటి అని అంటే, జనాల్ని చూసి ఆవేశంతోనే మాట్లాడానండి, మత విద్వేషాలు రెచ్చగొట్టే ఉద్దేశం కాదు, నా దగ్గర ఏ ఆధారాలు లేవు అని చెప్పాడు. ఇక ఇక్కడితో ఆగిందా అంటే కమీడియన్ అని నేను ఊరికే అనలేదు. ఇంత మాట్లాడి మళ్ళీ చివర్లో సార్ అసలు నేను మాట్లాడిన దాన్ని నా వీడియోని ఒకళ్ళు మార్ఫింగ్ చేసి అట్లా నేను మాట్లాడినట్టు వీడియో క్రియేట్ చేసి పెట్టిండ్రు అని అన్నారట. ఎంత విచిత్రం కదా. జనాన్ని చూసి ఆవేశంలో మాట్లాడాను, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి కాదు, పాస్టర్ని హత్య చేశాడనడానికి నా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవని చెప్పి మళ్ళీ ఒక్క క్షణంలోనే సార్ సార్ కాదు కాదు మర్చిపోయినా, నా వాయిస్ని ఎవరో మార్ఫింగ్ చేసి వీడియో ఎడిట్ చేసి పంపించారు సార్ అంటే ఎంత కమీడియన్ మాటలు. వీళ్ళంతా పాస్టర్ల ముసుగులో ఉన్న మత విద్వేషాలను రెచ్చగొట్టే వాళ్ళ. నిజంగా పాస్టర్లు ఇలా ఉంటారా?
వీళ్ళ బుద్ధి అర్థమవుతుందా? ఇప్పుడైనా సరే నిజంగా క్రైస్తవులు వీళ్ళ బుద్ధిని అర్థం చేసుకోవాలి. మీ అందరినీ రెచ్చగొట్టి, మీ అందరిలో హీరోలు అనిపించుకొని, మీ అందరి ద్వారా పేరు సంపాదించుకొని ఎదగడానికి ఆలోచన చేసిన వాళ్ళే తప్ప వీళ్ళలో ఒక్కళ్ళలోనైనా నిజాయితీ మీకు కనిపించిందా? ఎలాంటి ఆధారాలు లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడి అక్కడ ఎంతమందిని రెచ్చగొట్టిండు. ఈయన కమీడియన్ కాకపోతే ఇంకేమనాలి? అంతేకాదు, ఈయన పోలీసులు ఈయన దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత ఈయనని రిలీజ్ చేశారట. ఆ రిలీజ్ చేసేటప్పుడు ఇక ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చెయ్యకూడదు అని హెచ్చరించి పంపించినట్టుగా కూడా తెలుస్తోంది. ఏదేమైనా చెప్తోంది అదే, ఒక సంఘటన జరిగితే ఆ సంఘటనను పోలీసులు తమ పద్ధతిలో ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళకి టైం ఇవ్వండి. ఆ సంఘటనను మిస్టరీగా మార్చి ఎవడో బుర్ర తక్కువ వెధవ నాలుగు మాటలు మాట్లాడాడు కదా అని వాడి మాటలు తీసుకొని మనం రెచ్చిపోయి పోలీస్ వ్యవస్థ టైంని, ప్రభుత్వ టైంని అన్నిటినీ వృధా చేయడం కాదు, సంయమనంతో ఆలోచించాలి. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు మీ అందరూ చేసిన దానికి pastor Praveen the accidental death అనేది అయిపోయి ఉంటే వాళ్ళ కుటుంబానికి కొంత ఆసరా ఉండేది. కానీ తాగడం వల్ల యాక్సిడెంట్ అయింది కాబట్టి ఇన్సూరెన్స్ కానీ ఇంకా మిగతా ఏ విధంగా వచ్చే సహాయం కూడా రాదు, రాకుండా చేశారు స్వార్థం కోసం మాత్రమే. ఇందులో ఇంకొక అతను కూడా ఉన్నాడు, పాస్టర్ విజయ్ అని. ఇంకా ఆయన ఏకంగా అయితే ఆయన యూట్యూబ్ ఛానల్లోనే పెట్టిండు, కొన్ని రోజులైనాక బయట పెడతా, ఒక సుపారీ ఇచ్చిందని. నెక్స్ట్ ఆయన్నే అనుకుంటా పోలీసులు ఎంక్వైరీ చేసేది. ఎందుకంటే వీళ్ళంతా ఒక తప్పుడు ప్రచారాన్ని తీసుకెళ్ళి మత విద్వేషాలు రెచ్చగొట్టి, మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి కాకపోతే బైబుల్ పక్కన పెడితే ఊచకోత కోస్తాం, మా అంత షెడ్డోలు లేరు అని అంటే ఎవరిని ఊచకోత కోస్తాడు ఈయన? ఏం చెడ్డోళ్ళు లేరు? బైబుల్ని పక్కన పెడితే ఏం చెడ్డోడివి అవుతావు నువ్వు? బైబుల్ని పట్టుకొని కూడా ఈరోజు నువ్వు చెడ్డోడివి అయినావు కదా. బైబుల్ పట్టుకొని అబద్ధాలు ఆడరు, బైబుల్ పట్టుకొని లేకపోతే తప్పుడు ప్రచారం చేయరు, బైబుల్ పట్టుకొని సామరస్యంగా ఉంటారు అని నేను విన్నా. మరి ఈరోజు నువ్వు బైబుల్ పక్కన పెడతా, బైబుల్ పట్టుకుంటా అని జనాన్ని రెచ్చగొట్టేలాగా మాట్లాడి పోలీసుల దగ్గరికి వెళ్ళేసరికి అయ్యా బాబు అని మాట్లాడుతున్నావు అంటే నేను కమీడియన్ కాకపోతే ఇంకేమనాలా? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నామండి. ప్రస్తుతం శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉన్నాము. ఇక ఆఫీస్ కల కలగానే ఉంది. ఎట్టి పరిస్థితిలో ముందుకెళ్ళాలి అని గట్టి సంకల్పం తీసుకున్నాను. ప్లీజ్ మీ అంతా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్కి వెళ్ళిన తర్వాత నేను 10 మందికి సహాయం చేస్తానని R voice వేదికగా మీ అందరికీ మాటిస్తున్నాను. అప్పటిదాకా మీ అందరూ నాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఓ మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్స్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.